చూడండి, బఠానీ కర్రీ రెడీ అయింది కదా, తింటున్నాను. ఎంత బాగుందంటే బఠానీ క్యారెట్ ఆలు వేసిన కదా, మస్తుంది. ఇంత టేస్ట్ ఎట్లా కుదిరింది అనుకుంటురా? ఒక్కసారి నేను ఎట్లా వండినో మీరు వీడియోలోకి వెళ్ళి చూస్తేనే కదా అర్థమయ్యేది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చూద్దాం పదండి వీడియోలోకి. హాయ్ ఫ్రెండ్, ఈరోజు మాది పచ్చి బఠానీ కర్రీ. చూడండి, ఇట్లా ఒలుసుకోవాలి. ఆలు బఠానీ కర్రీ చేస్తానండి చపాతీలోకి, అందుకే ఒలుచుకుంటున్నాను. చూడండి, బఠానీలు మొత్తం ఒలిచేసినాం కదా, అంత చెత్త. చూడండి, చేరి సగం పొట్టే పోయింది. క్యారెట్ కూడా వేస్తున్నానండి బఠానీ కర్రీలో. కొత్తిమీర, మిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటా. చూడండి, ఆలుగడ్డ ఇలా కట్ చేస్తున్నాను. ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నానండి ముందే. నాకు వచ్చిన దాంట్లో వంట చేస్తున్నా ఫ్రెండ్. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్? నేనైతే బాగున్నాను. కొత్తిమీర అయిపోయింది కటింగు. టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు బఠానీ కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. చూడండి, కడాయి వేడెక్కింది. చూడండి, ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. చూడండి, ఆలు బఠానీ క్యారెట్ మంచిగా నాలుగు పక్కలు కలుపుకుందాం.
పసుపు వేసుకుందామండి, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లిగడ్డ. చూడండి మంచిగా మగ్గాలి, నాలుగు పక్కల పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గింది చూడండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకున్న తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు సరిపోను కారం వేసుకుందాం అండి. చాలు, ఈ కారం సరిపోతుంది. సరిపోను నీళ్ళు పోసుకుందాం. చూడండి మంచిగా ఆలు కానీ బఠానీ కానీ మంచిగా ఉడకాలి కదా, నీట్గా మంచి మెత్త ఉడకాలి. చూడండి మంచిగా ఉడుకుతుంది, మంచి స్మెల్ కదా, బాగుంది. కర్రీ అయిందండి. ఇగో గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర. చూడండి అయిపోయిందండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్.